నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా బువ్వ పెట్టిన నువ్వు జగించిన తల్లి లాలనకు దూరమా నవమాసాలు మోసిన ప్రేమకే నే దూరమా బువ్వ పెట్టిన నువ్వు జగించిన తల్లి లాలనకు దూరమా నా తల్లి లాలనకు దూరమా పొద్దు వాలుతుంది వెన్నెల రాత్రిలో ఆ జోల పాటలేవి ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా బువ్వ పెట్టినను బుజ్జగించే నా తల్లి లాలనకు దూరమా నా తల్లి లాలనకు దూరమా ఈ లేత గుండెలో నా తీరని బాధలు నింపావు చిన్నారి కన్నుల్లో కన్నీలను నింపావు తిరిగి రాని తీరాల కెళ్ళి నన్ను ఒంటరి చేశావు బతుకుల బాధలు నింపావు ఓ తల్లి నీ చోల పాటలేక కంటికి కునికే రాదమ్మా ఓ నీ చోల పాటలేక కంటికి కునికే రాదమ్మా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా బువ్వ పెట్టిన నువ్వు జగించే నా తల్లి లాలనకు దూరమా నా తల్లి లాలనకు దూరమా నాన ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా కన్న తండ్రి అయినా పాలు ఇవ్వగలడా నీ తోడులేని జన్మ నాకు ఇక నరకమే ఓ తల్లి ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు పాపపు ఓ తల్లి నీ జోల పాటలేక ఊరికే రాదమ్మా ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికే రాదమ్మా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా బువ్వ పెట్టిన నువ్వు జరించిన తల్లి లాలనకు దూరమా నా తల్లి లాలనకు దూరమా